పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము, క్రీస్తు మీలో ఉన్నాడు, అనగా మీరు దేవుని మహిమలో పాలు పంచుకొనగలరు. కొలస్సీ ఒకటి ఇరవై ఏడు. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణము ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి వందనములు అర్పిద్దాం. నీతి గల తండ్రి హల్లెలూయా స్తోత్రము. జీవం గల తండ్రి హల్లెలూయా స్తోత్రము. ఆత్మలకు తండ్రి హల్లెలూయా స్తోత్రము. మార్గము సత్యము జీవము అయిన యేసు హల్లెలూయా స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు హల్లెలూయా స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మ దేవ హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపియగు ఆత్మ హల్లెలూయా స్తోత్రము. కరుణ నొందించు ఆత్మ హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త పదియవ అధ్యాయం వచనములు పదమూడు నుండి పదహారు వరకు. అంతట కొందరు తమ చిన్నారులను తాకవలెనని యేసు చెంతకు తీసుకొని రాగా శిష్యులు వారిని గద్దించిరి. దానిని గమనించిన యేసు శిష్యులపై కోపించి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఏలయన అట్టివారిదే దేవుని రాజ్యము అని పలికెను. మరియు ఈ పసిబిడ్డల వలె ఎవరు దైవరాజ్యమును అంగీకరింపరో వారు దేవుని రాజ్యంలో ప్రవేశింపరని మీతో వక్కాణించుచున్నాను అని ఆ చిన్నారులను ఎత్తి కౌగిలించుకొని దీవించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఏలైనా అట్టివారిదే దేవుని రాజ్యము అని క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. ఇక్కడ అర్థం ఏమిటంటే, చిన్న బిడ్డల మాదిరి నిర్మలంగా మనము ఉండాలని, వారు తల్లిదండ్రుల మీద ఎలాగైతే ప్రతి ఒక్కదానికి ఆధారపడతారో అలా మనం కూడా ప్రభు చిత్తానికి ప్రతి కార్యాన్ని సమర్పించాలని అర్థమొస్తుంది. ఆయనను విశ్వసిస్తే దైవరాజ్యంలో ప్రవేశింపగలమని కూడా వారు చెప్తూ ఉన్నారు.
ప్రార్థించడము. ఓ క్రీస్తు ప్రభువా, మాలోని మాని మాలిన్యాన్ని తొలగించి మమ్ము చిన్న బిడ్డల మాదిరి నిర్మలంగా మలచండి. మా భారములన్నీ మీకు అర్పించుచున్నాము. మా జీవితం సులభతరం చేయండి. మమ్మల్ని మరియు మా బిడ్డలను దీవించి మీ రాజ్యంలో ప్రవేశించు కృపని మాకు అనుగ్రహించండి. పోపు ఫ్రాన్సిస్ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు సుందర నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. క్రీస్తుల సహాయమాత మా కొరకు ప్రార్థించండి.